అందరికీ జై శ్రీ గణేష. ఇప్పుడైతే మనం ఖైరతాబాద్ మహా గణేషుని దగ్గరికి అయితే వచ్చేసినాం. నిన్న నుంచి అయితే నాన్ స్టాప్గా అయితే వర్షం పడుతుంది. ఇక్కడికి వచ్చినాం, వీడియో తీద్దాం అన్నంత వీలు కూడా లేదు. ఇప్పుడు కూడా వర్షం పడుతుంది నాన్ స్టాప్గా అయితే. కెమెరా తడిచిపోయింది, మైకులు కూడా తడిచిపోయినాయి అనమాట. ఈరోజు వచ్చేసి first August two thousand twenty ఫోర్కి సంబంధించి మార్నింగ్ అప్డేట్ అనమాట. ఇక రేపటి నుంచి చూసుకుంటే జస్ట్ ఓన్లీ ఒక సిక్స్ డేస్ మాత్రమే ఉంది. సిక్స్ డేసా ఫైవ్ డేస్ మాత్రమే ఉందన్నమాట. జస్ట్ ఫైవ్ డేస్ మాత్రమే ఉంది. సో ఖైరతాబాద్ గణేష్ అప్డేట్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే టోటల్గా కలర్ అయితే అయిపోయిందన్నమాట. పైన త్రిమూర్తులకు సంబంధించి కళ్ళు, కనుబొమ్మలు, పైన హెయిరు, కిరీటం మొత్తం రెడీ అయిపోయింది. దర్శనానికి రెడీగా ఉన్నారు. ఇక్కడ చూసుకుంటే అమ్మవార్లకు సంబంధించి కూడా అయిపోయింది. శ్రీనివాస కళ్యాణం అయిపోయింది, మనకు శివపార్వతుల కళ్యాణం అయిపోయింది. కింద పాదాలు మాత్రమే, స్వామివారి పాదాలు ఉన్నాయి, మూషిక వాహనం అండ్ రావుకేతుకు సంబంధించి I painting ఉంది. అండ్ మెయిన్ Khairathabad Ganesh ఫేస్ ఏదైతే ఉందో ఫేస్లో ఏదైతే తొండం అండ్ అదేవిధంగా కళ్ళు కనుబొమ్మలకు సంబంధించి ఖైరతాబాద్ గణేష్ ఉందో ఓన్లీ అది మాత్రమే ఉందన్నమాట. టోటల్ రెడీ అయిపోయింది. నాకు తెలిసి రేపు లేదా ఇంకో రెండు రోజులలో టోటల్గా ఖైరతాబాద్ గణేష్ రెడీ అయ్యి మనకు వినాయక చవితి కంటే ఒక ముందు ఒక రెండు రోజుల ముందే మనకు దర్శనం ఇవ్వబోతున్నా అనేసి అయితే నాకు అనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే దగ్గరికి వెళ్ళి ఏదైతే కవర్ ఉందో కవర్ బ్యాక్ సైడ్ అంటే కొంచెం ముందు ప్లే ప్లేస్కి వెళ్ళి ఎంతవరకు కనిపిస్తుందో అంతవరకు జూమ్ చేసి అయినా సరే, పైకి ఎక్కైనా సరే, ఏదో అటు ఇటు వాడి ప్రతి ఒక్కటైతే అప్డేట్ ఇస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ కొత్త వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని, పాత ఉంటే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సో పైకి ఎక్కుదామంటే మనకు పర్మిషన్ ఇవ్వట్లేదు అవ్వ. సో ట్రై చేస్తున్నా కానీ ఏం చేయలేం. ఇంకొక వన్ డే ఆగాని జర వర్షం తగ్గింది అనుకోండి, ఇక మొత్తం గణేష్ అయితే దర్శనం ఇస్తాడు, పైకి ఎక్కాల్సిన అవసరం కూడా లేదన్నమాట. Thank you అందరికీ, జై శ్రీ గణేష. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అందరికీ జై శ్రీ గణేష. ఇప్పుడైతే మనం ఖైరతాబాద్ మహా గణేషుని దగ్గరికి అయితే వచ్చేసినాం. నిన్న నుండి నాన్ స్టాప్గా వర్షం అయితే పడుతుంది. అప్డేట్ ఇవ్వడానికి అయితే అసలు ఛాన్సే దొరకలేదు. ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే వర్షం తగ్గింది, అందుకే వచ్చినమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా చాలా ఫాస్ట్గా అయితే వర్షం పడుతుంది, మొత్తం ఫోన్ అయితే తడిచిపోతుంది. సో చూడండి అసలు ఎంత వర్షం పడుతుందో. కొంచెం ఈ అప్డేట్ అనేది చాలా తక్కువ వీడియోతోనైతే ఎండ్ చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే అసలు వర్షంలో తీయడానికి కూడా వీలు ఉంటలేదు అనమాట. అండ్ పైనుంచి కింది దాకా చూసుకుంటే ఖైరతాబాద్ గణేశుడు ఇక తడిసిపోతే కొంచెం ప్రాబ్లం అవుతుంది అనే ఉద్దేశంతోనైతే మొత్తం అయితే కవర్ చేసేసారు అనమాట. ఒక్కసారి ఖైరతాబాద్ దగ్గర చుట్టు పరిసరాలు చూడండి ఎంత వర్షం పడుతుంది. ఇంత వర్షంలో కూడా చాలామంది ఖైరతాబాద్ మహావినాయకుడిని దర్శించుకోవడానికి అయితే చాలామంది వస్తున్నారు అనమాట. సో ఫస్ట్ అయితే మనం ఇక్కడ శ్రీనివాస కళ్యాణం దగ్గరికి అయితే వెళ్దాం. శ్రీనివాస కళ్యాణం దగ్గర ఏమేమి అప్డేట్ ఉంది ఏందనేసి అయితే చూసేద్దాం. సో ఖైరతాబాద్ గణేషుని దగ్గర ఫస్ట్ మనకి రెడీ అయ్యిందే మన శ్రీనివాస కళ్యాణ మండపం అన్నమాట. అదేవిధంగా మన స్వామివారు విష్ణుమూర్తి, ఆకాశరాజు, అదేవిధంగా మన పద్మావతి అమ్మవారు అన్నమాట. టోటల్గా కంప్లీట్ చేసేసుకొని మనకైతే అందరికన్నా ఫస్ట్ అయితే మన శ్రీనివాస కళ్యాణ మండపంలో మనకు స్వామివారు అమ్మవార్లు అయితే దర్శనం ఇస్తున్నారు అనమాట. ఇక ఇక్కడ చూసుకుంటే మనకు మొన్న మాట్లాడుకున్న విధంగానే మనకు వెనకాల బ్యాక్గ్రౌండ్ కావచ్చు, అండ్ సైడ్లకు ఉన్న మనకి సరస్వతి అమ్మవారు, అండ్ ఇక్కడ పార్వతి అమ్మవారు, ఇక్కడ చూసుకునే పై సైడ్కి దేవతలు, ఇక్కడ చూసుకొని సైడ్లో మన ఏదైతే బ్యాక్గ్రౌండ్ డిజైన్ ఉందో స్తంభాలు, వెనకాల అరటాకులకు సంబంధించి డిజైన్, అండ్ ఇక్కడ మెట్లు, కింద ఏదైతే బేస్ ఉందో ఆ బేస్కి సంబంధించి టోటల్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో చూడండి, సో ఈ విధంగా అయితే మొత్తం రెడీ అయిపోయింది. అండ్ ఇక్కడ కూడా చూసుకుంటే మనకు మొత్తం పూలకు సంబంధించి డెకరేట్ అయితే చేసిరన్నమాట. అండ్ ఒక్కసారి మనం స్వామివార్లను చూసుకుందాం.
సో ఈ విధంగా అయితే దర్శనం ఇస్తున్నారు అనమాట. అండ్ అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే మనకు బాలరామునికి సంబంధించి అయితే టోటల్గా అయితే కలర్ వేసేసారు అనమాట. టోటల్గా ఏ విధంగా అయితే మనకు అయోధ్యలో స్వామివారు దర్శనం ఇస్తాడో అదే విధంగా మనకి ఇక్కడ బాలరాముడు ఖైరతాబాద్ మహావినాయకుని దగ్గర అయితే దర్శనం ఇస్తున్నాడు అనమాట. సో సేమ్ టు సేమ్ అదే కలర్ అదే విధంగా అదే రూపంలో మనకైతే దర్శనం ఇస్తుంది అనమాట. అండ్ అదేవిధంగా ఇక్కడ సైడ్లకు చూసుకుంటే మనకు హనుమంతుడు అండ్ విష్ణుమూర్తికి సంబంధించిన దశావతారాలకు సంబంధించి టోటల్గా అయితే విగ్రహాలు అనేటివి వెనకాల మొత్తం పెట్టేసారు అనమాట. చూసుకుంటే కనిపిస్తున్నాయి చూడండి. సో మొన్న అయితే చూసుకున్నప్పుడు అయితే మనం కొంచెం కొంచెం కలర్ వేస్తుండే, ఇప్పుడైతే టోటల్గా కంప్లీట్గా కలర్ వేసేసి టోటల్గా అయితే మనకు దర్శనం ఇస్తున్నాడు అనమాట బాలరాముడు అయితే వెనకాల చూడండి. సో ఫుల్ తడిచిపోయినా మొత్తం వణుకుతున్నాను అనమాట. ఈ వణుకుల్లో నేను ఏం మాట్లాడుతున్నా అర్థమవుతలే, మన తప్పులు మాట్లాడితే క్షమించండి. సో టోటల్గా ఏ కలర్ రాలేదు, ధోతికి కానీ బాణంకి కానీ ధనుషు కానీ ఏ కలర్ రాలేదు, టోటల్ బ్లాక్ కలర్ అనమాట, డార్క్ బ్లాక్ కలర్ అనమాట. అండ్ అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే స్వామివారికి పాదం చూసుకుంటే ఈ పాదం దగ్గర అనేది కలర్ వేసిరు అనమాట. చూడండి కొంచెం వేసిరు. సో మొన్న కొంచెం ఛానల్ వాళ్ళు కొంచెం పెద్ద అంటే పెద్దవాళ్ళు కొంచెం అందరు వచ్చిరంట. సో ఆ కారణంగా అయితే వేసేసిరని నాకైతే ఇన్ఫర్మేషన్ ఉంది. కొంచెం వేసిరు అంటే దాని కారణంగానా లేదంటే కొంచెం ఇక్కడ ఏ ఏజమని స్టార్ట్ చేసి మళ్ళీ ఆపేసిరో తెలియదు కానీ వేసేసిరంట టోటల్గా. అంటే టోటల్ అంటే సగం మాత్రం వేసారు. ఇక్కడ మూషికవాహనాన్ని కూడా కొంచెం చాక్లెట్ కలర్ వేసిరు. ఇక్కడ స్వామివారి పాదానికి కూడా చూసుకుంటే సగం అయితే వేసేసారు. అండ్ పైన మనకు టోటల్గా ఈ ధోతి అండ్ స్వామివారి పట్టీలకు సంబంధించి టోటల్ అయితే కలర్ అయిపోయింది. గోల్డ్ కలర్ వేయాలన్నమాట. ఈ గోల్డ్ కలర్ వేస్తే మొత్తం రియల్ గోల్డ్ ఏ కలర్ ఏ విధంగా మనకు మెరుస్తుందో అదే విధంగా మనకు స్వామివారి గోల్డ్ కూడా మెరుస్తుంది అనమాట. అండ్ పైన చూసుకుంటే మనకు ఆరు తలలు త్రిమూర్తులకు సంబంధించి ఆరు తలలు అయితే టోటల్ కలర్ అయిపోయినాయి. అంటే మూడు త్రిమూర్తులకు సంబంధించిన మూడు తలలు, కళ్ళు, కనుబొమ్మలు, ఫేసెస్ మొత్తం పెదవులు అన్ని లిప్స్ అన్ని కంప్లీట్ అయితే రెడీ అయిపోయినాయి అనమాట. అండ్ అదేవిధంగా అండ్ అమ్మ వాళ్ళకి సంబంధించిన ఫేసెస్ కూడా మూడు ఫేసెస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి అనమాట. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకు రాహుకేతుకు సంబంధించి టోటల్గా చూడండి కింద ఏదైతే బాడీ ఉందో అండ్ అదేవిధంగా వెనకాల షాల్ ఉందో అది కూడా మల్టీ కలర్లతోని చాలా అందంగా చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తున్నాయి చూడండి రాహు. అండ్ రాహుకు సంబంధించి ఏదైతే కళ్ళు అండ్ పెదవులు, ముక్కుకు సంబంధించి లిప్స్కి సంబంధించి వాటికి సంబంధించి అండ్ గోల్డ్కి సంబంధించి మాత్రమే వేయాలి. మిగతా ఏదైతే ఉందో పాము బాడీ అదేవిధంగా మన ఇక్కడ ఫేసెస్ అవన్నీ టోటల్గా కంప్లీట్ బాడీ కలర్ అయితే వేసేసింది. జస్ట్ గోల్డ్ కలర్ వాటికి సంబంధించి వేయాలి. చూసుకుంటే ఇక్కడ కింద చూడండి పాముది ఏదైతే బాడీ ఉందో రాహుకు సంబంధించిన బాడీ, స్వామివారికి సంబంధించిన బాడీ టోటల్ అయితే పాము ఈ చర్మం ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగా వేసారు. అండ్ ఇక్కడ చూసుకుంటే కేతుకు సంబంధించి కింద చూసుకుంటే ధోతి అండ్ ధోతికి సంబంధించి షాలు, నడుము షాలు టోటల్ మల్టీ కలర్లో వేసి చాలా అందంగా అయితే కనిపిస్తుంది. అండ్ పైన టోటల్ మనకు కనిపించట్లేదు కానీ పద్నాలుగు చైలకు టోటల్గా కలర్ వేసేసారు. అదేవిధంగా అమ్మవారి ఫేసెస్కి హెయిరు, కిరీటం, కళ్ళు, ముక్కు, లిప్స్, చెవులు, ముక్కు, ఆభరణాలకు సంబంధించి టోటల్ ఫేసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. మనకు పర్మిషన్ ఇవ్వట్లేదు పైకి ఎక్కి చూపిద్దామంటే. సో ఇక దానికైతే నేను ఏం చేయలేను, సారీ, ఆ ఒక్క విషయంలో నన్ను క్షమించండి. అండ్ అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే మనకి స్వామివారి గద ఉంది కదా, గదకు ఫస్ట్ కోటింగ్ గోల్డ్ కలర్ వేసిరు అనమాట. ఇంకా సెకండ్ కోటింగ్ గోల్డ్ కలర్ వేయాలి. అండ్ స్వామివారు ఏదైతే షాల్వ ఉందో ఆ షాల్వకి అయితే మనకి టోటల్గా అయితే కంప్లీట్ వేసేసారు అనమాట. ఈ షాల్వ చూడండి డార్క్ బ్లూ కలర్లో ఎంత మెరుస్తుందో. జర్ర ఇక కొంచెం కలర్ అయిపోయిన మొత్తం అయిపోయిన తర్వాత ఈ వర్షాలు తగ్గిపోయినాయి అనుకోండి, ఈ వర్షాలు తగ్గిన వెంటనే ఇక ఎండ కొడుతుంటే మాత్రం ఒక రేంజ్లో అయితే మనకి షాల్వా కనిపించబోతుంది అనేసి అయితే నాకైతే అనిపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ నుంచి కొంచెం చూసుకుంటే చేతులు చూడండి, మొత్తం మనకు ఈ చేతులు పట్టుకున్న ఆయుధాలు వాటికి సంబంధించి టోటల్ కలర్ అయితే అయిపోయింది. పైనుంచి చినుకులు చూడండి, వర్షం చినుకులు ఏ విధంగా పడుతున్నాయో మొత్తం నేను తడిసిపోయినా బా, మొత్తం అసలు నేను మాట్లాడలేకపోతున్నా, అంతలా తడిసిపోయినా అనమాట. ఏం మాట్లాడుతున్నానో కూడా అర్థం అవుతలేదు. సో ఒక్కసారి ఇక్కడ నుండి చూసుకుంటే మనకు స్వామివారి పాదం అండ్ ఇక్కడ బాలరాముడు అండ్ పైన చూసుకుంటే ఒక్క మాటలో చెప్తాను అబ్బా, పైన అయితే మొత్తం టోటల్గా కంప్లీట్ అయిపోయినాయి. కన్నులు, కనుబొమ్మలు అన్ని పెయింటింగ్కి సంబంధించిన ఫేసెస్కి సంబంధించిన మొత్తం అయిపోయినాయి. ఓన్లీ Khairathabad Ganesh ఫేస్ మాత్రమే ఉంది మనకు. శంకరుడు, విష్ణుమూర్తి, బ్రహ్మదేవునికి సంబంధించి టోటల్గా కంప్లీట్ అయిపోయింది. అండ్ అమ్మవారికి సంబంధించి పార్వతి అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు, అదేవిధంగా మనకి సరస్వతి అమ్మవారికి సంబంధించి టోటల్ ఫేసెస్ కంప్లీట్ అయిపోయినాయి మన. జస్ట్ ఓన్లీ Khairathabad Ganesh మాత్రమే ఉన్నాడు. ఒక్కసారి మనం శివపార్వతుల కళ్యాణం దగ్గరికి వెళ్ళి అప్డేట్స్ ఏమున్నాయో మాట్లాడుకుందాం. శివపార్వతుల కళ్యాణం దగ్గర చూసుకుంటే టోటల్గా అయితే శంకరుడు అండ్ విష్ణుమూర్తి అండ్ ఇక్కడ చూసుకుంటే మనకు పార్వతీదేవి అయితే టోటల్ అయితే కంప్లీట్ రెడీ అయిపోయినారు. అండ్ మొన్న చూసుకున్నప్పుడు అయితే మన కింద బేస్ అనేది కంప్లీట్ కాకుండా ఇప్పుడైతే చూసుకుంటే కింద టోటల్ బేస్ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. కింద ఇక్కడ పాదాల దగ్గర ఏవైతే ఫ్లవర్స్ ఉన్న విధంగా, పూలు ఉన్న విధంగా కూడా మొత్తం డిజైన్ వేసి చూడండి అక్కడ ఇక్కడ మొత్తం అయితే ఒక్కసారి డీటెయిల్గా అయితే చూడండి. మొన్న మొన్నటికన్నా ఈ రోజు అయితే కొంచెం సెకండ్ కోటింగ్ వర్క్ అనేది కూడా అయిపోయింది అనమాట. సెకండ్ కోటింగ్ అంటే మనకి ఇక్కడ చూసుకుంటే మొన్న బార్డర్ దగ్గర చూసుకుంటే ఇట్లా నార్మల్గా ఉండే, ఇప్పుడు చూసుకుంటే గోల్డ్ లాగా ఇట్లా మెరుస్తుంది చూడండి. పట్టీలు కావచ్చు, అదేవిధంగా బార్డర్ కావచ్చు. స్వామివారిది ఇక్కడ ధోతి కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది. అండ్ స్వామివారి ఇక్కడ శాలువా కూడా చూసుకుంటే బార్డర్కి అయితే టోటల్గా వేసేసారు. అండ్ ఇక్కడ స్వామివారు ధరించిన ఏదైతే పులి చర్మం ఉందో ఆ పులి చర్మానికి సంబంధించి కూడా టోటల్గా హండ్రెడ్ పర్సెంట్ కలర్ అయితే అయిపోయింది అనమాట. ఇక మనకి ఇక్కడ గణేషుని దగ్గర చూసుకుంటే టోటల్గా మనకు శ్రీనివాస కళ్యాణ మండపం, అదేవిధంగా శివపార్వతుల కళ్యాణం టోటల్గా రెడీ అయ్యి దర్శనం ఇస్తున్నారు. అదేవిధంగా పైన Khairathabad Ganesh సంబంధించి పద్నాలుగు చేయిలు కూడా రెడీ అయిపోయినాయి. అండ్ త్రిమూర్తులకు సంబంధించి స్వామివారు ముగ్గురు రెడీ అయిపోయారు. అండ్ అమ్మవారికి సంబంధించి అయిపోయి జస్ట్ ఓన్లీ మన Khairathabad Ganesh ఫేస్ మాత్రమే దర్శనం అంటే కంప్లీట్ కావాలన్నమాట కలర్తో పెయింటింగ్తో. ఇక్కడ చూసుకుంటే మనకు విష్ణుమూర్తి స్వామివారు కూడా రియల్ గోల్డ్ ఏ విధంగా కనిపిస్తుందో అదే విధంగా మనకు ఇక్కడ స్వామివార్లకైతే గోల్డ్ కలర్ అయితే కనిపిస్తుంది. చాలా బ్యూటిఫుల్గా చాలా అందంగా అయితే కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ కూడా చూసుకుంటే మనకు పార్వతి అమ్మవారు అయితే టోటల్గా అయితే రెడీ అయిపోయినారు అనమాట. ఇక్కడ చేతిలో పట్టుకున్న పూలదండ కావచ్చు, ఉంగరాలు కావచ్చు, అమ్మవారి ఫేస్లో ఉన్న ముక్కు పుడక కానీ, చెవులకు ఉన్న కమ్మలు కానీ టోటల్గా అయితే అయిపోయింది అనమాట. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకు బ్యాక్గ్రౌండ్లో కూడా మనకు ఇక్కడ స్వామివార్లు అయితే మనకి సరస్వతి అమ్మవారు, అదేవిధంగా ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు అనమాట. వెనకాల సరస్వతి అమ్మవారు, లక్ష్మీదేవి అమ్మవారు కూడా ఉన్నారు బ్యాక్గ్రౌండ్లో. అండ్ వెనకాల చూసుకున్నట్లయితే మనకు అదే ఏదైతే కళ్యాణంకి వచ్చిన విధంగా అయితే వెనకాల చెలికత్తలాగా అమ్మవార్లు కనిపిస్తున్నారు. అండ్ అదేవిధంగా వెనకాల పూల ఏదైతే డెకరేషన్ ఉంటుందో అది, అండ్ అదేవిధంగా ఇక్కడ మామిడి ఆకులకు సంబంధించి అండ్ ఇక్కడ స్తంభాలకు సంబంధించి చాలా వరకు అయితే వేసి పెట్టారు అనమాట. అండ్ ఇక్కడ చూసుకుంటే స్తంభాలు టోటల్గా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇక్కడ పైన చూసుకుంటే మనకు కొంచెం డిజైన్ అనేది వేరేదైతే వేస్తున్నారంట, అంటే డిజైన్కి సంబంధించి అయితే వేరేదైతే వేస్తున్నారంట. అందుకోసం కొంచెం మళ్ళీ వైట్ కలర్ వేసారు. అండ్ పైన చూసుకుంటే మనకు స్వామివారి ఏదైతే మండపాలు ఉందో శ్రీనివాస కళ్యాణం దగ్గర కూడా మొత్తం ఈ ఈ విధంగా అయితే మొత్తం వేసేసారు. సో టోటల్గా అయితే ఇదనమాట Khairathabad Ganesh దగ్గర ఉన్న అప్డేట్ అయితే. సో ఒక్కసారి అయితే వర్షం చూడండి Khairathabad Ganesh దగ్గర. సో ఎంత పడుతుందో, ఎంత కాలం పడుతుందో అసలు. సో అసలు ఇక్కడ రాలేకపోతున్నాం, అప్డేట్ ఇవ్వలేకపోతున్నాం అనమాట. సో చాలా వరకు అయితే ఇక్కడ కమిటీ మెంబర్స్ కూడా ఉండి వస్తున్నారు, ఇక భక్తులు వస్తున్నారు, ఫోటోలు దిగుతున్నారు. ఇంత వర్షంలో కూడా చాలామంది నిన్న కూడా వచ్చారు అనమాట. చాలామంది ఫొటోస్ చూసినా అవి చూసినా. అండ్ ఇక్కడ చూసుకుంటే ఎంట్రన్స్ కోసం అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఎంట్రన్స్ కోసం ఇవి ఎప్పుడో స్టార్ట్ చేసేసారు. కాకపోతే అక్కడ ఇంకోటి కూడా కట్టెలతో కట్టెలతోనే ఎంట్రన్స్ కోసం ఇక్కడ ఒకటి చేస్తున్నారు. అండ్ అదేవిధంగా ఆపోజిట్లో ఏదైతే మనకు Khairathabad Ganesh ఆపోజిట్లో ఉందో అది కూడా చేస్తారు అనమాట. ఇక చెట్లు కొట్టేయడం అవి చేయడం వల్ల కొంచెం Khairathabad Ganesh దగ్గర చూడండి మొత్తం ఖాళీ ప్లేస్ అయితే కనిపిస్తుంది అనమాట. చూడండి, సో ఎంత ఖాళీ ప్లేస్ అయితే కనిపిస్తుంది చూడండి మొత్తం. ఇక ఒకవేళ ఈ వర్షం కూడా పడకుండా ఉండుంటే మాత్రం ఎంతో రచ్చ రచ్చ మొత్తం పబ్లిక్తోని ఇక్కడ మొత్తం హడావుడి హడావుడి ఉంటుండే. ఈ రోజు మీదికెళ్ళి సండే కాబట్టి సో అయినా కూడా దేవుని మీద భక్తితోనైతే చాలామంది వస్తున్నారు, చాలామంది దర్శించుకుంటున్నారు అనమాట. సో ఇక్కడ చూసుకుంటే వర్షం చూడండి ఎట్లా పడుతుందో. సో చూడండి, సో ఈ విధంగా అయితే పడుతుంది Khairathabad Ganesh దగ్గర first August two thousand twenty ఫోర్కి సంబంధించి అప్డేట్ అనమాట. Thank you అందరికీ, జై శ్రీ గణేష.